హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో మనం ప్యూర్ పంచలోహంలో టూ ఫోర్ సైజ్ bangles చూద్దామండి. ఓన్లీ ప్లెయిన్ bangles ఆఫర్ ప్రైస్లో అండి, ఓకేనా? చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లే లేదు. సో మీకు సైజ్ ఇష్యూస్కి అయితే ఎక్స్చేంజ్ ఉండదు కాబట్టి చక్కగా స్కేల్తో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. మ్యాక్స్ టూ ఫోర్ సైజ్ అంటే ఇన్నర్ డయామీటర్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డయామీటర్ అనేది హైయెస్ట్ డయామీటర్ వచ్చేసి five point six to five point seven centimetres ఉంటుందండి మ్యాక్స్. మాకు ఓకే అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. మీకు చేంజ్ ఇంకా అంటే గ్లాస్ బ్యాంగిల్తో అలా కంపేర్ చేసుకునే వాళ్ళు చెక్ చేసుకోండి, స్కేల్తో పెట్టేయండి మీకు డౌట్ కనుక ఉంటే ఓకే. లేదు అని అంటే టూ ఫోర్ ఇయర్స్ మాకు ఇదే అని అనుకుంటే మీరు బుక్ చేసేసుకోవచ్చు పిక్ పెట్టి, ఓకేనా? అండ్ మీరు బుక్ చేసుకున్న టూ టు ఫోర్ డేస్లో పంపిస్తాము, ఫైవ్ టు సెవెన్ డేస్లో డెలివరీ ఉంటుందండి. డిటీడీసీ ఆర్ పోస్ట్లో అయితే వేస్తాము. అది బుక్ చేసుకునే ముందు కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వండి. మళ్ళీ తిరిగి వచ్చిందనుకోండి షిప్పింగ్ అనవసరంగా ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి ఒక్క నిమిషం స్పెండ్ చేసి బ్యాంగిల్ సైజ్ ఒకటి అండ్ కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వడానికి ప్రయత్నించండి. ఓకే, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక మీరు డి డిస్క్రిప్షన్లో కంప్లీట్గా ఉంటుందండి. ఒకసారి కొత్తగా వచ్చేవాళ్ళు చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. ఓకే, ఇవాళ ఆఫర్ ఏంటంటే మీరు ఎనీ త్రీ పేర్స్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అది అప్పుడు ఫెస్టివల్ అప్పుడు ఇస్తాం కదండి, సేమ్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. Only two four size bangles మాత్రమే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అలా టూ సిక్స్ కూడా చూపిస్తాను. సో కావాలి అని అనుకునే వాళ్ళు, లేదు మీకు ఏదైనా ఈ మోడల్ నచ్చింది అనుకోండి, దీంట్లో టూ సిక్స్ ఉందా టూ ఎయిట్ ఉందా అని కూడా అడగచ్చండి, ఉంటే నేను చెప్తాను, ఓకేనా? లేదు అని అంటే మీరు నెక్స్ట్ వీడియోలో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ఈ వీడియోలో అయితే మాత్రం మొత్తం టూ ఫోర్ సైజే చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇవి న్యాచురల్ లైట్లో చూపిస్తున్నానండి, మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము అందుకే. సో ఈ వీడియోలో బుక్ చేసుకున్న వాళ్ళకి ఇమ్మీడియట్ డిస్పాచ్ చేస్తామండి. ప్రీవియస్ వీడియోలో అలా చేసుకుంటే మీకు డిస్పాచ్ అనేది నెక్స్ట్ థర్స్డే ఉంటుంది. ఇవి ఈ వీడియోలో చూపించేవి మాత్రం నా దగ్గర ఇమ్మీడియట్ డిస్పాచ్కి రెడీగా ఉన్నాయి, ఓకేనా? సో మీకు ఆఫర్లో వచ్చేస్తుందండి. మీరు any two pairs broad bangles కనుక బుక్ చేసుకుంటే same price six fifty free shipping వస్తుంది. Thin bangles four two pairs book చేసుకుంటే కనుక ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. త్రీ పేర్స్ మీరు థిన్ కావచ్చు థిక్వి కావచ్చు, త్రీ పేర్స్ బుక్ చేసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? సో ఇప్పుడైతే చూసేద్దాం వన్ బై వన్ అండి. ఫస్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్ ఎస్ మోడల్లో వచ్చి ఇలా ఫ్లవర్ షేప్ వస్తుందండి, చాలా బాగుంటుంది, ఇంత బ్రాడ్గా ఉంటాయి. అండ్ ప్రతి బ్యాంగిల్కి అయితే ఒక అటాచ్మెంట్ అనేది ఉంటుంది, అది డ్యామేజ్ కాదండి. ఇలా కొన్నిటికైతే ఇలా గీతలా కూడా ఉంటుందండి, అది అసలు డ్యామేజ్ అయితే కాదు, అది డ్యామేజ్ అని అనుకుంటున్నారు, ఓకేనా? అది కంప్లీట్ హ్యాండ్మేడ్ అండి, ప్యూర్ పంచలోహం ఇది.
హ్యాండ్ మేడ్ వస్తుంది. ఒక దగ్గర అతికిస్తేనే కదా మనకి రౌండ్ షేప్ రాగలదు. సో రింగ్స్కి ఉంటుంది, కడాస్కి కూడా ఈ అటాచ్మెంట్ అనేది ఉంటుంది. డ్యామేజెస్ కాదు, మీరు చూసుకోండి. ఓకే, బయట కూడా అప్పుడప్పుడు డిజైన్ పైన కూడా కనిపిస్తుంది. అసలు కొన్నిటికి అటాచ్మెంట్ అనేది కనిపించదు, మ్యాక్స్ అయితే ఉంటుందండి. ఇది డ్యామేజ్ అయితే కాదు, ఏమీ కాదు. ఇది లైఫ్ టైం వచ్చేస్తాయండి మనకి. ఎప్పుడైనా అటాచ్మెంట్ ఊడినా సరే ఏ బంగారం షాపులకు వెళ్ళినా అతికించి ఇస్తారు. ఓకేనా? ఇది ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం అండి. బయట ఎటువంటి పాలిష్ లేదు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని అయితే లేదు. హాట్ వాటర్లో అలా కూడా వాడేయచ్చు, గోల్డ్ లాగే. అండ్ గోల్డ్తో పాటుగా కలిపి కూడా వేసుకోవచ్చు అండి కావాలి అని అనుకుంటే. సైడ్ bangles లో మిడిల్ బ్లా మిడిల్ లాగా అండ్ లేదంటే గ్లాస్ bangles కి మధ్యలో కూడా వేసుకోవచ్చు. ఓకేనా? బాడీలో హీట్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా వాడుకోవచ్చు అండి. నల్లగా అవుతాయండి అని అడుగుతుంటారు. మీ యాక్చువల్లీ హీట్ ఉన్న వాళ్ళే వాడాలండి. మీ బాడీలో అబ్జార్బ్ హీట్ హీట్ అబ్జార్బ్ చేసుకొని మంచి బ్లడ్ సర్క్యులేషన్ అంతా మంచిగా జరుగుతుందని చెప్తారు కదా. సో తోమేసుకోవచ్చు అండి. లెమన్ are చింతపండు వీటితో వే తోమేసుకోవచ్చు. మనకి షేడ్ అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా బాడీలో హీట్ ఎక్కువయ్యి అబ్జార్బ్ చేసుకు చేసుకుని బ్లాక్ అయితే కనుక. ఓకేనా? సో ఇదైతే ఫస్ట్ డిజైన్ అండి. నేను ఇక్కడ నుంచి డిజైన్స్ టక్ టక్న చూపించేస్తాను. ఓకే, కొన్ని సన్నగా కావాలి అనుకునే వాళ్ళు సన్నగా ప్రిఫర్ చేయొచ్చు, థిక్గా కావాలి అనుకునే వాళ్ళు థిక్గా ప్రిఫర్ చేయొచ్చు. అన్ని మోడల్స్ చూపిస్తాను, బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహం. నెక్స్ట్ వచ్చేసివి లక్ష్మీ bangles అండి. ఇందాక వాటికంటే ఇవి కొంచెం సన్నగా ఉంటాయి, చూసుకోండి. మ్యాక్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పేర్స్ అలానే ఉన్నాయండి. సో మీకు మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. లక్ష్మీ అమ్మవారు విత్ ఫ్లవర్. ఇది కావాలనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదొక డిజైన్ అండి. కాపర్ బ్రాస్ మిక్స్ షేడ్ అలా వస్తుంది. మీకు ఈ షేడ్లోనే యూజ్ చేసే కొద్దీ చక్కగా షైనింగ్ అనేది వచ్చేస్తుంది. మనం యూజ్ చేసిన గోల్డ్ షేడ్లా అలా ఉంటాయి. చూసారా? ఇది అతుకండి. ఓకేనా? ఒక అటాచ్మెంట్ అనేది ఉంటుంది, చూసారు కదా. అది నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. డిజైన్ ఎవరికైనా నచ్చిన వాళ్ళైతే టక్కున బుక్ చేసుకోండి. ఎందుకంటే మ్యాక్స్ సింగిల్ సింగిలే ఉన్నాయి. మళ్ళీ అంటారు లేదా అయిపోయిందా ఇలా అడుగుతుంటారు. ఎందుకంటే సింగిలే ఉన్నాయి కాబట్టి ఇది సన్నగా వస్తాయి. ఇలా వస్తుంది పేర్. ఫోర్ ఫోర్ bangles వచ్చేవి కూడా చూపిస్తానండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చి ఈ డిజైన్ అండి. అన్ని మరీ హెవీ వెయిట్లో అయితే రావండి, లైట్ వెయిట్లోని చక్కగా వస్తాయి. ఇలా కర్వ్ ప్యాటర్న్లో అలా ఉంటుందండి. ఓకే, ఈ డిజైన్ నచ్చిన వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి.
నాకు పిక్స్ మళ్ళీ అవ్వదు, దయచేసి చూసుకోండి ఇక్కడే క్లియర్గా. నెక్స్ట్ వచ్చేసి ఇవండి గోల్డ్ ప్యాటర్న్లో వాడతాం కదా అలా మ్యాక్స్ అయితే అది సింగిల్ సింగిలే ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు చూడండి. ఇలా డాట్స్ డాట్స్లో వచ్చి చాలా బాగుంటాయి గోల్డ్ డిజైన్ లాగా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం అండి. బయట అయితే మీకు ఎటువంటి పాలిష్ లేదు. సో బయట పాలిష్ పోతుంది, యూజ్ చేస్తే వాటర్లో తడిస్తే అలా ప్రాబ్లం అవుతుంది అని అలాంటివి ఏం పెట్టుకోవద్దు. ఓకే, ఇవి డార్క్గా కనిపించినా అవి జస్ట్ వాష్ చేస్తే పో పోతుందండి అంతే. బయట గాలికి పెడితే ఇలా అవుతుంది. మీరు ఇవి ఏంటంటే కవర్లో పెట్టకపోయినా ఏమి కాదండి, మన పాలిష్డ్ లాగా. సో చక్కగా మళ్ళీ యూజ్ చేసినప్పుడు కలర్ వచ్చేస్తుంది. ఇవి మనకి ఇవి ఏంటంటే కొబ్బరి తాడు ప్యాటర్న్ అన్నట్లుగా చూసుకోండి. తాడు వచ్చి గీతలు గీతలుగా వచ్చి మధ్యలో డాట్ అనేది ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు ఎండ్ వరకు చూసుకొని మీకు నచ్చిన డిజైన్ అయితే టక్కున బుక్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఓకే, దగ్గరగా కూడా చూపిస్తున్నాను, ఇవి మీకు న్యాచురల్ లైట్లో చూపిస్తున్నానండి. మనకి ఈ ప్యాటర్న్ ఓకేనా. సో నచ్చిన వాళ్ళు ఇది కొంచెం కంపారిటివ్లీ మంచిగా గట్టి వెయిట్ వస్తుంది, సన్నగా ఉన్నా సరే బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఇలా హార్ట్ సింబల్లో స్క్వేర్ ప్యాటర్న్ అనమాట, ఫ్లాట్ మోడల్, లైట్ వెయిట్లో వస్తాయండి. ఈవెన్ ఈవెన్ కిడ్స్కైనా టూ ఫోర్ సైజ్ ఉన్న వాళ్ళు చక్కగా తీసుకోవచ్చండి, ఎందుకంటే డైలీ వాడుకునేవి కదా. బంగారం అయితే భయంగా ఉంటుంది, ఇవైతే హ్యాపీగా వాడేసుకోవచ్చు. ఎక్కడైనా ట్రావెలింగ్లో అలాగా భయంగా ఉన్నప్పుడు ఇలాంటివి చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. యూజ్ చేసే కొద్దీ మనకి గోల్డ్ లాగా ఉంటుంది, అట్ the same time మనకి క్యారీ చేయడానికి చాలా బాగుంటుందండి. ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి, స్కూల్ పిల్లలకైతే చాలా వర్త్ అండి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళైతే ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుందండి. పాలిష్డ్ అయితే స్మూత్ అలా అనిపిస్తుంది, కానీ ఇవైతే మీరు కంప్లీట్ హ్యాండ్ మేడ్ వస్తుంది. డిజైన్ ఇవన్నీ కూడా హ్యాండ్తో చేసినవండి. ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలా ఉంటుందండి. అలా అని గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదండి. ప్యూర్ పంచలోహం డైలీ వేర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్ అండి. ఇవి కూడా సింగిల్ పైరే ఉన్నాయి, ప్యూర్ పంచలోహం.
ఇది అటాచ్మెంట్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Two four. Next వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. యాక్చువల్లీ ఈ ఈ వీడియోలో అయితే మ్యాక్స్ అన్నీ కూడా ఇలా బ్రాడ్ బ్యాంగిల్సే చూపిస్తున్నానండి, సన్ననివి ఏం లేవు. సో మిస్ చేసుకోవద్దండి. చక్కగా మనము సింగిల్ పేరే త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్, లేదంటే three ninety nine free shipping అలానే చూస్తూ ఉంటాము. సో కాబట్టి మీరు మిస్ చేసుకోవద్దు. మీకు త్రీ పేర్స్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. అంటే మనకి అందులో షిప్పింగ్ ఒక ఎయిటీ రూపీస్ లేదంటే హండ్రెడ్ రూపీస్ తీసేసినా మనకి ఈచ్ పేర్ వచ్చేసి only two seventy two eighty price పడుతుందండి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకే, ఈ డిజైన్ ఇది కూడా సింగిల్ పేర్ ఉంది. అండ్ యూజ్ చేసే కొద్దీ మనకి షైనింగ్ అనేది వస్తుంది ఇదే కలర్లో. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కొంచెం మనకి ఎక్కువ ఈ షేడ్లో సన్నగా ఉంటుందండి. చూసుకోండి, ఎలా అయితే చూస్తున్నారో సేమ్ ఆ ఆ షేడ్లోనే ఉంటుంది. మీకు ఈ షేడ్ నచ్చిన వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ చూసుకోండి. ఓకే, లైట్ వెయిట్లోనే ఉంటాయండి, బ్రాడ్ కాదు ఇవి, చూసుకోవచ్చు. అంటే మరీ అంత బ్రాడ్ కాదు, మీడియం లో వస్తాయి. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. అండ్ మీకు ఆఫర్ ఇచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది లేదంటే గిఫ్టింగ్ పర్పస్ అలా తీసుకునే వాళ్ళైతే చక్కగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇవి హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది కదా, గిఫ్ట్ చేసినా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ that మనకి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి, ఇలా హార్ట్ సింబల్ లాగా వస్తుంది, కొంచెం బ్రాడ్గా ఉంటాయి. ఇక్కడ దీనికి ఇది అటాచ్మెంట్. ఓకేనా? సో చూసుకోండి, హార్ట్ సింబల్లో వస్తాయండి. అండ్ ఇవి వచ్చేసి గోల్డ్ లాగా ఒక్కసారి తీసుకుంటే ఇంక లైఫ్ టైం వచ్చేస్తాయండి. ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు త్రీ డి త్రీ డిజైన్స్ తీసి పెట్టుకోవచ్చు అండి, అప్పుడప్పుడు కూడా వాడుకోవచ్చు, కవర్లో స్టోర్ చేసుకొని కావాలి అని అనుకుంటే. లేదా నైబర్స్ అలాగా లేదంటే ఫ్రెండ్స్ అలా కూడా చక్కగా తీసుకోవచ్చు. సో మిస్ చేసుకోవద్దండి, ఇద్దరిద్దరు కలిపి తీసుకున్నా సరే మీకు మంచిగా ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. విడిగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే త్రీ ఎయిటీ అలా పడుతుంది కదా. So three eighty three eighty three eighty అలా వేసుకున్నప్పుడు మనకి ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ ఫిఫ్టీ వరకు అయిపోతుందండి. సో లెవెన్ ఫిఫ్టీ ఉన్న bangles మీకు ఓన్లీ నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే. High quality premium pure panchaloham unpolished bangles. ఇవి వచ్చేసి మనకి తాడు ప్యాటర్న్లో వస్తాయండి, గీతలు గీతలుగా కూడా ఉన్నాయి. ఇవేంటంటే మనకి గట్టిగానే వస్తుంది మెటల్ అనేది, సన్నగా నచ్చే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు అండి. మేకింగ్ చూడొచ్చు ఎంత చక్కగా వచ్చిందో, కంప్లీట్ హ్యాండ్ మేడ్ వస్తుంది. సో నచ్చిన వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దండి, ప్యూర్ పంచలోహం. ఓకే, వీటికి కూడా ఒక దగ్గర అటాచ్మెంట్ అనేది ఉంటుందండి ఖచ్చితంగా. సో మిస్ చేసుకోవద్దు. కొంచెం డిఫరెంట్గా డిజైనర్ ప్యాటర్న్ ఆఫీస్ వేర్ అలా యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది, అచ్చం గోల్డ్ అని. ఓకే, నచ్చితే బుక్ చేసేసుకోండి టక్కున, మిస్ చేయొద్దండి.
ఇద్దరు ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ అలా అయినా సరే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎస్ మోడల్లోనే ఇది ఒకటి అండి. ఇది కూడా చాలా బాగుంది, చూడొచ్చు. ఎస్ వచ్చి డిజైన్ బట్ కొంచెం వాటికంటే కొంచెం బ్రాడ్నెస్ తక్కువ అనమాట. ఇది అటాచ్మెంట్. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది విడిగా బాగుంటుందండి. ఎస్ డిజైన్ తెలుస్తుంది కదా. నెక్స్ట్ ఇది ఇందాక ఆల్రెడీ చూసినట్టున్నాము కొంచెం. ఓకే, ఇలా కర్వ్ ప్యాటర్న్లో వచ్చి ఫ్లవర్ డిజైన్ లాగా చూడండి. ఇది అటాచ్మెంట్. ఓకేనా, ఇవేం గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదండి, జస్ట్ అతుకు, అది కూడా లోపల. చూసారా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నిటికీ ఉంటుందండి. మీరు కంప్లీట్ హ్యాండ్మేడ్లో ప్యూర్ పంచలోహం కావాలి అని అనుకున్నప్పుడు ఆ అతుకు అనేది అన్నిటికీ వస్తుంది. అవేం కనిపించదండి. ఎప్పుడైనా డిజైన్ పైన వస్తుంది కానీ అది అంత క్లియర్గా ఏం అబ్జర్వ్ చేస్తే తప్ప ఏం తెలీదు. అసలు అచ్చం గోల్డ్లానే ఉంటాయండి యూజ్ చేసే కొద్దీ మనకి వాడిన గోల్డ్ ఎలా ఉంటుంది అలా. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. మ్యాక్స్ అన్నీ కూడా సింగిల్ పేర్సే ఉన్నాయండి. మాకు ఏదైనా పర్లేదు అనుకునే వాళ్ళైతే పేమెంట్ చేసేయచ్చు హ్యాపీగా. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంచెం లేట్గా చూసేవాళ్ళు ఏంటంటే ఒక త్రీ ఫోర్ ఒక ఫోర్ ఫైవ్ స్క్రీన్ షాట్స్ పెట్టుకోండి. ఒకటి లేదంటే నెక్స్ట్ ప్రిఫరెన్స్ మీరు పెట్టచ్చు అనమాట. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మళ్ళీ నాకు పిక్స్ అయితే అవ్వదండి, ఇక్కడే క్లియర్గా చూసేసుకోండి. డిజైన్ అన్నీ ప్యూర్ పంచలోహం అండి, మీరేం డౌట్ అక్కర్లేదు. జస్ట్ డిజైన్ థిక్నెస్ మీరు ఏ బ్రాడ్లో కావాలి అని అనుకుంటున్నారో అది చూసుకుంటే సరిపోతుంది. చూపించేవన్నీ కూడా ప్యూర్ పంచలోహమే, ఎక్కడ కూడా పాలిష్డ్ అయితే లేదు, అన్నీ అన్పాలిష్డ్ ప్యూర్ పంచలోహం అండి. వచ్చేసి ఇలా వీటిపైన డిజైన్ ఏముండదు, జస్ట్ ఇలా గీతల్లాగా ప్లెయిన్ వచ్చి దానిపైన ఇట్లా వస్తుంది. ఓకే, చూసుకోండి, అది అటాచ్మెంట్. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ఇలా ఎండగా పడి అది ఇక్కడ మనకి రెడ్గా తెలుస్తుంది కదండి, అది చూసుకోండి, మూవ్ అవుతూ ఉంటుంది, చాలా బాగుంటాయండి. ఇదిగోండి వచ్చేసి ఈ ప్యాటర్న్. ఇవి ఫోర్ కాదండి, టూ bangles, ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇలా మనకి వచ్చి మధ్యలో ఇలా గీతలాగా వస్తుందండి. ఓకే, టూ bangles బ్రాడ్గా వస్తాయి, బాగుంటాయి, షైనీగా ఉంటాయి అన్నమాట, లైట్ వెయిట్లోనే ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళు ఈ ప్యాటర్న్ కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. అప్పటికి ఇవి ఎటువంటి గాడ్ మోటివ్ లేదండి. ఇవి కూడా గోల్డ్ ప్యాటర్న్ bangles. ఇది కూడా సింగిల్ పేర్ ఉంది, చూసుకోండి. ఇదైతే అటాచ్మెంట్ క్లియర్గా వినైతే బుక్ చేసుకోండి. కొంతమందికి తే అటాచ్మెంట్ అని తెలియక అడుగుతుంటారు, అందుకే పదే పదే చెప్తున్నానండి. కొత్తగా చూసే వాళ్ళకి, రెగ్యులర్గా మన దగ్గర పర్చేస్ చేసే వాళ్ళు అసలు ఏం అడగరండి, టక్కన అడిగి బుక్ చేసేసుకుంటారు. ప్యూర్ పంచలోహం కదా, సో డిమాండ్ ఉంటుంది కాబట్టి సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? ప్యూర్ పంచలోహం వచ్చేసి ఇలా కర్వ్ ప్యాటర్న్లో ఉండేవండి, జిగ్జాగ్లో ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి కూడా. కొంచెం డిజైనర్లా కావాలి, ఆఫీస్ వేర్ డిఫరెంట్గా కావాలి అని అనుకునే వాళ్ళు ఈ ఇవి ట్రై చేయొచ్చండి. మనం చాలాసార్లు ఇన్ని మోడల్స్ అన్నీ ఎప్పుడు వస్తూ ఉంటాయండి, స్టాక్ అవుట్ అవుతూ ఉంటాయి. చాలాసార్లు ఆఫర్ పెట్టాము. సో కొత్తగా కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఓకేనా? డిజైన్ వచ్చేసి ఇదండి. ఓకే, ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ఇంచుమించు ఒక నేను ఫిఫ్టీన్ డిజైన్ వరకు చూపిస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళైతే వాట్సాప్ చేయాలండి, స్క్రీన్ షాట్ తీసుకొని. కాల్స్ అయితే వద్దు దయచేసి, నేను because out of station ఉన్నాను, మళ్ళీ లిఫ్ట్ చేయలేదని అనుకుంటారు. ఎందుకంటే అన్వాంటెడ్ ఎక్కువ ఉంటాయండి. వన్స్ మనం యూట్యూబ్లో నంబర్ ఇచ్చిన తర్వాత అది మెయిన్ రీజను. చాలామంది డౌట్ వచ్చి నిజంగా సేల్ చేస్తున్నారు అనే వాళ్ళు చేస్తుంటారు, బట్ మీకు రెస్పాన్స్ వస్తుందండి. రివ్యూస్ కోసం అయితే మన పంచ పంచలోహం రివ్యూస్ కోసం అయితే కమ్యూనిటీ చెక్ చేయండి, చాలా రివ్యూస్ ఉంటాయి, హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ డౌట్ ఉన్న వాళ్ళు ఒక్క రింగ్ బుక్ చేసుకొని మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. లేదు వీళ్ళు నిజంగా పంపిస్తారా లేదా అనుకునే వాళ్ళు కూడా ఒక చిన్న చిన్న ఐటెం పర్చేస్ చేసి మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు అండి, మీకే నమ్మకం వస్తుంది. ఓకే, ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ ఈ డిజైన్ అండి. ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్నీ కూడా మ్యాక్స్ సింగిల్ సింగిల్ పైర్సే ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇలా ఫ్లాట్ మోడల్ అనమాట. ఫ్లాట్ మోడల్ కూడా ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి కదా. ఇదండి, ఇది ఇది కూడా ఫ్లాట్ మోడల్లో లైట్ వెయిట్లో షైనీ ఉంటాయండి, బాగుంటాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకవేళ ఇది కావాలి అని అనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇది కూడా సింగిల్ పేర్. యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో చూపించాం కదా, అప్పుడు బుక్ అయిపోయినాయండి. షార్ట్లో కూడా వేసాము, చాలా బాగుంటుంది. సో ఒక్క పీస్ మిగిలింది, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మనకి గోల్డ్ డిజైన్ లాగే ఉంటుందండి. అన్పాలిష్డ్ అండి, పాలిష్డ్ అని అడుగుతున్నారు, అంత షైనీగా ఉన్నాయి, అంత బాగున్నాయి మనకి పాలిష్డ్ ఉన్నంతగా. సో మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. ఈ bangles అండి, ఇలా రౌండ్లో వస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, వీటిలోని సన్నగా కూడా ఉంటాయండి, మీకు ఆ సన్ననివి కావాలంటే అవి బుక్ చేసుకోవచ్చు. ఇవి సన్నవి, మీరు మెన్షన్ చేయండి కొంచెం సన్నగా కావాలా, మందంగా ఉన్నవి సింగిల్ పేర్ ఉన్నాయండి. ఓకే, సో ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. అండ్ సపోర్ట్ చేసే అందరికీ thank you so much అండి once again. So bangles book చేసుకునే వాళ్ళకి, ఎందుకంటే ఇవి స్టాక్ మాత్రం నా దగ్గర ఉంది, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అండి. ప్రీవియస్ వీడియో అన్నీ కూడా నేను ఒక వన్ వీక్ తర్వాత డిస్పాచ్ చేస్తామండి. ఇవైతే మాత్రం మేము ఈ bangles అయితే ఇమీడియట్గానే డిస్పాచ్ చేసేస్తామండి. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. Thank you so much for watching అండి. బాయ్. అండ్ ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేయండి.